Chairman desk.
ఆషాఢ మాసంలో కొత్త జంట ఎడబాటు వెనక అసలు రహస్యం ఇదే. ఆషాఢ మాసం వచ్చిందంటే నవ దంపతులు దూరంగా ఉండాల్సిందే. ఇది అనాదిగా వస్తున్న ఆచారం. అయితే ఆషాఢ మాసంలో కొత్త జంట ఎడబాటు వెనక అసలు రహస్యం ఏంటి? ఆషాఢ మాసంలో శుభకార్యాలు ఎందుకు చేయరు? శూన్యమాసం అని కూడా పిలువబడే ఆషాఢ మాసంలో వివాహాది శుభకార్యాలు ఏమీ చేయరు. కానీ ఈ మాసంలో అనేక పర్వదినాలున్నాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి విష్ణు ఆరాధనకు అత్యంత ముఖ్యమైన తిథి. దీనికి తొలి ఏకాదశి అని పేరు. ఇక్కడి నుంచి ప్రతి వారానికి ప్రతి 15 రోజులకు ఒకసారైనా ఏదో ఒక పండగ, వ్రతం, పూజ ఉంటుంది. తొలి ఏకాదశి నుంచి చతుర్మాస్య వ్రతం ప్రారంభిస్తారు. దక్షిణాయనం ప్రారంభమయ్యేది కూడా ఈ మాసంలోనే. ఆషాఢ మాసంలో స్త్రీలు గోరింటాకు తప్పక పెట్టుకోవాలని ఆయుర్వేద శాస్త్రజ్ఞులు చెప్తారు. ఆషాఢ పూర్ణిమే గురు పూర్ణిమ. ఈరోజు లోకానికి జ్ఞానరాశిని అందించిన మహానుభావుడు వేదవ్యాసుల వారిని ఆరాధిస్తారు. telangana లో గ్రామ దేవతలకు ప్రతి ఇంటి నుంచి వైభవంగా బోనం తీసుకెళ్లి అమ్మవారికి అర్పించే బోనాలు మొదలయ్యేది ఆషాఢ మాసంలోనే. సమస్త జగత్తును పరిపాలకుడైన పురి జగన్నాథుడి రథయాత్ర జరిగేది కూడా ఈ మాసంలోనే. అమ్మలుగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, జగజ్జనని, సకల జీవులకు ఆహారం అందించిన శాకాంబరి దేవిగా దేశమంతటా దర్శనమిచ్చేది ఈ ఆషాఢ మాసంలోనే. మరి ఇన్ని ప్రత్యేకతలున్న ఆషాఢ మాసంలో నూతన దంపతులకు ఎడబాటు ఎందుకు అనే విషయానికి వస్తే, ఆషాఢ మాసంలో స్త్రీ నెల తప్పితే 9 నెలల తర్వాత అంటే వేసవి కాలమైన మార్చ్ నుంచి మే మధ్య కాలంలో ప్రసవం జరుగుతుంది. సాధారణంగానే మన దేశంలో వేసవి ఉష్ణోగ్రతలు అధికంగా ఉంటాయి. అప్పుడే పుట్టిన శిశువుకు తల్లికి ఈ వేడి వాతావరణం బాగా ఇబ్బంది కలిగించి శిశువు ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. ఇది తల్లి బిడ్డల ఆరోగ్యానికి ఏమాత్రం శ్రేయస్కరం కాదు. అందుకే ఆషాఢ మాసంలో కొత్త దంపతులను దూరంగా ఉంచుతారు. మాతా శిశు సంక్షేమమే దేశ సంక్షేమమని తొలిమట్టు అన్నది మన పూర్వీకుల ఆలోచన. అందుకే ఈ సాంప్రదాయం పెట్టినట్టు చెబుతారు. అంతేకాదు, ఆషాఢ మాసంలోని వాతావరణంలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. చల్లని వాతావరణం వల్ల బ్యాక్టీరియా, వైరస్ల వల్ల అంటువ్యాధులు బాగా ప్రబలుతాయి. ఇలాంటి సమయంలో కొత్త పెళ్లి కూతురు గర్భం దాలిస్తే పుట్టబోయే బిడ్డ మీద వాటి ప్రభావం ఉంటుందనేది శాస్త్రీయ నమ్మకం.
పిండానికి తొలి 3 నెలలు చాలా ముఖ్యం. ఆ సమయంలోనే అవయవాలు ఏర్పడే ప్రక్రియ ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ నెలలో వధువు పుట్టింట్లో ఉండటమే క్షేమమని పెద్దలు ఆచారంగా పెట్టారు. ఇక భారతదేశంలో వ్యవసాయమే ప్రధాన జీవనాధారం. పూర్వకాలంలో కొత్తగా పెళ్ళైన యువకులు 6 నెలల పాటు అత్తగారింట్లో ఉండే సాంప్రదాయం ఉండేది. కష్టపడి పనిచేయాల్సిన యువకులు అత్తారింట్లో కూర్చుంటే వ్యవసాయ పనులు సకాలంలో జరగవు. వర్షాధారంగా పంటలు పండించుకోవడం వల్ల సకాలంలో విత్తనాలు చల్లకపోతే సంవత్సరమంతా ఆకలితో మాడిపోవాల్సిందే. అందుకే కొత్త కోడలు పుట్టింట్లో ఉండాలి, అల్లుడు అత్తారింటి వైపు చూడకూడదనేది నియమం పెట్టారని కూడా చెబుతారు. లోతుగా పరిశీలిస్తే మన పూర్వీకులు పెట్టిన ఆచారాల వెనక ఇలా బలమైన కారణాలు చాలానే ఉంటాయి. మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు గొప్పవి, ఆచారాలు అర్థవంతమైనవి.